ఆసియాలోని అతిపెద్ద చర్చి ఇది. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం అనమాట. ఆసియాలోని అతిపెద్ద చర్చి అనమాట. భక్తుల భాగస్వాములుగా వరంగల్ శివార్లో నిర్మించారు. ఇక దీని పేరు క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం. ఏకకాలం 30,000 మంది ప్రార్థనలకు వీలుగా ఉంటుందన్నమాట. కరుణాపురం శ్రీ క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం అపురూప కట్టడంగా దర్శనమిస్తుంది. 11 ఎకరాల సువిశాల స్థలంలో 2016 జూన్ 11న ఈ మందిరాన్ని పునాది వేశారు. రెండంతస్తుల హాల్ను రూపొందించారు. చర్చి నిర్మాణానికి ఇప్పటి వరకు 70 కోట్లు ఖర్చు అయినట్టు కూడా నిర్వాహకులు చెప్తున్నారు అనమాట. చర్చి ప్లింత్ ఏరియా 1,50,000 చదరపు అడుగులు కాగా మొత్తంగా 240 అడుగులు వెడల్పు, 240 అడుగులు ఎత్తుతో దీన్ని నిర్మించారు. ఇందులో ఒకేసారి 30,000 మంది భక్తులు ప్రార్థన చేసుకోవచ్చు అనమాట. ఇది ఆసియాలో అతిపెద్ద చర్చిగా ఉందన్నమాట. నాగాలాండ్లోని జున్హెబోటోలో ఉన్న బాప్టిస్ట్ చర్చ్ ఉందన్నమాట ప్రస్తుతం వికీపీడియా ప్రకారం. ఆ చర్చి పొడవు 203 అడుగులు, వెడల్పు 153 అడుగులు, ఎత్తు 166 అడుగులు ఉంటే ప్రస్తుతం ఈ చర్చి ఏమో 240 అడుగులు వెడల్పు, 240 అడుగులు ఎత్తులో ఉంది. అందులోని ఏకంగా 8,000 మంది, 8,500 మంది ప్రార్థన చేసుకోవడానికి వీలుంటే ఇందులోని కరుణాపురం చర్చిలో 30,000 మంది ప్రార్థన చేసుకోవడానికి వీలుగా ఉందన్నమాట. ప్రస్తుతం కరుణాపురంలో నిర్మితమైన క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం నాగాలాండ్ బాప్టిస్ట్ చర్చి కన్నా పెద్దదనమాట. అందుకని ఇది ఆసియాలో అతిపెద్ద చర్చి కింద మనం చేయొచ్చు. ఎటు చూసినా ఉట్టిపడుతున్న కళా సంపత్తుటి, జెరూసలేం తెచ్చిన మట్టి, బైబిల్ నియమాల ప్రకారం కట్టడాలు, భక్తులే భాగస్వాములకి రోజుకు 500 మంది చొప్పున స్వచ్ఛందంగా నిర్మాణ పనుల్లో పాల్పంచుకున్నారన్నమాట. ఏకకాలంలో సుమారు 30,000 మంది ప్రార్థన చేసుకునే వీలుగా ఇది వరంగల్ శివారులో కరుణాపురంలోని 11 ఎకరాలు నిర్మించిన క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం విశిష్టలు అన్నమాట. ఆసియా ఖండంలో అతిపెద్ద చర్చిగా నిర్వాహకులు కూడా చెప్తున్నారు. ఈ చర్చిని ప్రారంభించేసారు కూడాను, ప్రార్థన కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ చర్చి పైభాగంలో అమర్చిన అల్యూమినియం గోపురాన్ని, డోముని అమెరికా నుంచి తెప్పించారు. ఫ్రాన్స్ నుంచి నెక్సో సౌండ్ సిస్టమ్ కూడా కొనుగోలు చేశారు. మందిరంలో రీసౌండ్ రాకుండా సౌండ్ ప్రూఫ్ మెటీరియల్ కూడా అమర్చారు. భక్తుల కోసం హెలికాప్టర్ పంకా తరహాలో భారీ ఫ్యాన్ల ఏర్పాటు కూడా చేశారు. ప్రార్థనా మందిరం లోపల వియత్నాం నుంచి తెచ్చిన మార్బుల్స్ను వేశారన్నమాట. పిల్లల నిర్మాణంలో హోలాండ్ టెక్నాలజీ వాడారు. చర్చి భవనము చుట్టూ యేసుక్రీస్తు జన్మ వృత్తాంతాన్ని అద్దాల చిత్రాలతో రూపొందించారు. LED స్క్రీన్లతో కూడిన ప్రత్యేక వేదిక, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. చుట్టూ దీపస్తంభాలు, ఇంకుడు గుంతలు కూడా నిర్మించారు. భవన శంకుస్థాపన జెరూసలేం నుంచి మట్టి, బైబిల్తో పేర్కొనే విధంగా వజ్రాలు, రాళ్ళు వేశారు. చర్చి చుట్టూ ఆలివ్ యేసుక్రీస్తు ప్రార్థనలు ఈ ఆలివ్ చెట్ల మధ్యనే ప్రార్థన చేసేవారు అనమాట. అందుకని ఆలివ్ చెట్లను ఏర్పాటు చేశారనమాట.
చర్చి చుట్టూ ఆలివ్ చెట్టును ఏర్పాటు చేశారన్నమాట. ఈ విధంగా ఆసియాలోని అతిపెద్ద చర్చి క్రీస్తు పూర్వంలో నిర్మించారన్నమాట. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం ఇది కరుణాపురంలో ఏర్పాటు చేశారు ఈ చర్చి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.